మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
టామ్ క్రూజ్ డైట్ చూస్తే వాడు మొత్తం డైట్లో బెర్రీస్, లో స్టీమ్డ్ మీట్ తప్ప ఇంకో వేరేది లేదు.
అంతే.
His only dessert is dark chocolate of this size, అంతే. ఫర్ థర్టీ ఇయర్స్ ఇన్ఫ్లమేషన్ కనుక కంట్రోల్ చేయకపోతే you cannot control your weight.
చాలా ఎక్సలెంట్ పాయింట్, ఇన్స్పైరింగ్ గా ఉంది వినడానికి. కానీ మీరు అన్నట్టు ఈ వెయిట్ అనేది కేవలం పబ్లిక్ ప్రొఫైల్స్ ఏదో ఇన్స్టాలో పెట్టడానికి మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా క- సమస్యలు కదండి.
ఖచ్చితంగా.
అది అంటే ఇన్ఫ్లమేషన్ వల్ల ఏం జరుగుతుంది హరికిరణ్ గారు?
కార్టిజాల్. ఇప్పుడు బేసిక్గా మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? గట్. మనం అంటే మనం కంట్రోల్ చేయగలిగేది గట్ ఒకటి. Rest of the body inflammation మీరు మొత్తం చేతిలో ఓవర్ ఫుడ్ తో కంట్రోల్ చేయలేరు. What we can control is a mouth.
అవును.
ఏదైనా అది ఒకటి చేయగలుగుతాం. మిగతా థింగ్స్ మనం మనం ఫిజికల్ చేయగలిగేది ఏం లేదు.
ఉమ్.
అందుకనే we give so much importance for the gut inflammation.
ఇప్పుడు మరి ఈ- ఈ పరిస్థితుల్లో ఎవరికి వారు ఇప్పుడు టామ్ క్రూజ్ తిన్నారు కదా అని చెప్పి బెర్రీస్ తినేసి, మీరు అన్నట్టుగా ఒక చిన్న చాక్లెట్ ముక్క పెట్టేసుకుని, లేదు స్టీమ్ మీట్ తినేస్తే అలా అయిపోతారా? లేదు ఇదంతా కస్టమ్ మేడ్ గా ఉండాలంటారా?
అది ఒక food is one one part.
ఉమ్.
ఒక one and half two hours of strength training, thirty minutes of meditation every day, every freaking day, ప్రతిరోజు. నాకు ఒకరు చూపించండి, ఒక నెల రోజుల తర్వాత మాట్లాడదాం. ప్రతి days, let's twenty six days చేయండి, సండే వదిలేసి.
ఉమ్.
It's not easy అండి. The discipline is the most difficult thing in the world.
చాలా, అవును.
ఎందుకు why one one in the country, ఆ టూ ఇన్ the country అంటే they're they're sacrificing it. It's not easy.
ఉమ్.
అసలు అదంటే డిస్కషన్ ఉంటే ఈ రోజు అసలు మనం ఈ ఒబిసిటీ డిస్కస్ చేయం.
అంతే కదా.
One percent.
So ఇది చాలా ఇక్కడ నుంచి I think ఇంకా కరెక్టివ్ మెజర్స్ కోసం మీ దగ్గరకు వస్తారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ వెయిట్కి వెళ్ళిపోతారా?
అక్కడ ఆ కొంచెం హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం. ఒక్కసారి డిజైర్డ్ వెయిట్ మీరు ఒక ఎయిటీ కేజెస్ వచ్చారు మన దగ్గర, we bring back you to sixty five kgs తీసుకొచ్చాం అనుకోండి.
ఉమ్.
Your ideal body weight can be sixty, but at least near ideal body weight వచ్చిన తర్వాత బాడీ ఏమైందంటే మెమరీ ఉంటుంది. మీరు కనుక క్విక్ వెయిట్ లాస్ అయ్యే కనుక మీరు మెజర్ తీసుకోకపోతే మళ్ళీ it's swing back to its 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 place. Body memory ఉంటుంది. సో అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ మీరు ఆ నీ ఆ న్యూ బాడీ వెయిట్ లో మీరు you have to struggle and maintain.
Um.
Then body start remembering that.
ఓహో.
This six months మీరు దాని మీద వెయిట్ చేయాలి. సో దాంట్లో మీరు ఫుడ్ తో చేస్తారా, కొన్ని సర్టన్ సప్లిమెంట్స్ తీసుకుంటారా, మీరు మెడికల్లో ఉంటే మీరు మెడికల్ డాక్టర్ చెప్పినట్టు అందులో కూడా మేము వన్స్ మంత్ అట్లా ప్రోటోకాల్స్ పెడతాం కొంచెం. వాళ్ళకు కూడా మెయింటైన్ ఎవరైతే చేయరో, క్విక్ డైట్స్, క్రాష్ డైట్ చేసేవాళ్ళు మళ్ళీ క్విక్ క్రాష్ గా మళ్ళీ స్వింగ్ అయిపోతారు. It has to be slow and methodical.
And ఈ ప్రాసెస్ లో ఆబ్వియస్లీ ఏజింగ్ చాలా పెద్ద సమస్య కాబట్టి ఈ రోజుల్లో మళ్ళీ యాంటీ ఏజింగ్ మెడిసిన్ తో చాలా రివర్స్ చేయొచ్చు ఏజింగ్ ని అని అంటున్నారు. నిజంగా ఇంటర్నల్ గా చేయొచ్చా?
అసలు ఇప్పుడు anti aging is only internal anti aging.
ఏదో పైన బోటాక్స్లు, ఫిల్లర్లు కాదు.
అది నో, అది what is anti aging అండి?
అదే కాదు.
బొటాక్స్ ఒక మజిల్ ని సాఫెనింగ్, రిలాక్స్ చేస్తున్నాం. అది అది రింకిల్ ని తెరే చేసినంత మాత్రాన యాంటీ ఏజింగ్ ఎట్లయితుంది?
మరి యాంటీ ఏజింగ్ అంటే ఏంటి ఇప్పుడున్న మాలిక్యూల్స్ ఎలా?
Now you Your mitochondria has to function well cellular level. Me energy ఇప్పుడు మీరు యాంటీ ఏజింగ్ లో ఇప్పుడు first should first of all మీ ఎంత స్లీప్ స్లీప్ పడుకోగలుగుతున్నారు? If you're not sleeping, then you're aging every day. Appetite ఎట్లా ఉంది? ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి త్రూ అవుట్ the day? Me cognition ఎట్లా ఉంది? బ్రెయిన్ ఫాగ్ ఉందనుకోండి, ఎంత పని చేస్తుంది? ఎందుకు మీరు ఏజ్ ఉంటే
బ్రెయిన్ ఫాగ్ అసలు ఎందుకు వస్తుంది? నాకు చాలా సార్లు అనిపిస్తుంది.
ఫుల్ తిన్నారనుకోండి, మీరు నాకు చూపించండి పని చేసి, మీరు ఫుల్ ఫుల్ తినేసి, ఫుల్ బిర్యానీ తిని మీరు మీకు ఇంటర్వ్యూ చేయండి, బాడీ అంతా is busy in absorbing your your glucose.
అవును.
తర్వాత గ్లూకోజ్ ఆప్టిమైజ్ చేయలేదు అనుకోండి బాడీలో, మీ body lost its capacity to optimize glucose. So surge ఉంటుంది గ్లూకోజ్ ఉన్నప్పుడు బ్రెయిన్ ఉండదు. తర్వాత డెఫిషియన్సీస్ ఆఫ్ వైటమిన్స్, కొన్ని కోర్ ఎలిమెంట్స్, వాటితో మీకు బ్రెయిన్ ఫాగ్ వచ్చేస్తుంది.
ఉమ్.
So when you're not optimizing your brain, how does it matter whether young or not?
అదే కదా.
ఏజింగ్ లో ఇక్కడ ఈ అన్ని పారామీటర్స్ ఇంపార్టెంట్. ఫంక్షనాలిటీ ఎట్లా ఉంది, డేలో మీరు వర్క్ ఎట్లా చేయగలుగుతున్నారు, ఎనర్జీ ఆప్టిమైజ్ ఎట్లా ఉంది, స్లీప్ ఎట్లున్నారు, దాంతో పాటు you how you look is a matters. అది లేకుండా బొమ్మల దిష్టి బొమ్మలా ఉంటే ఏం లాభం?
అంటే అందంగా ఉంటే ఏం లా- లాభం ఏంటి అసలు?
అందంగా what is what is
అవును. మరి బ్రెయిన్ ఫాగ్ ని తగ్గించాలంటే ఏం చేయాలి?
సింపుల్ గ్లూకోజ్ ఆప్టిమైజేషన్ తో ఇంప్రూవ్ అవుతారు.
అది గ్లూకోజ్ ఆప్టిమైజేషన్ ఎలా చేస్- చేస్తాం?
వెయిట్ లాస్. ఇప్పుడు మీ మీ ఎందుకు సిస్టమ్ అనేది ఎక్కడ ఫెయిల్ అయింది?
వెయిట్ లాస్ వల్ల ఎక్కువ వెయిట్, ఎక్కువ తినేయడం, బాడీ నానా అవస్థ పడుతుంది, దాన్ని హరాయించుకోలేక.
వెయిట్ ఎక్కడి నుంచి వచ్చింది? గ్లూకోజే కదా. Pancreas pancreas is not able to pump more insulin. ఎక్కువ పంప్ ఇన్సులిన్ ఇన్సులిన్ పంప్ చేసింది, insulin is not working any more to you.
అవును అవును
దాన్ని మళ్ళీ రీసెన్సిటైజ్ చేయకపోతే అసలు మీ కంప్లీట్ ఆర్గాన్ అదే అండ్ ఎండోక్రైన్ దెబ్బతింది కదా.
సో అక్కడి నుంచి దాన్ని కరెక్ట్ చేస్తేనే యాంటీ ఏజింగ్.
ఎగ్జాక్ట్లీ. అంటే ఒక ఆ పర్టికులర్ సిస్టమ్ ఒక ఫిఫ్టీ హండ్రెడ్ కేజీస్ ఉండి ఒక సెవెంటీ ఇయర్స్ సెవెంటీ కేజీస్ ఉండాల్సినాడు, what anti aging I do?
అంతే, ఎంత పైనుంచి ఎంత హంగులు చేస్తే మాత్రం
ఎంత నేను బొటాక్స్ ఇస్తే నేను ఏం యాంటీ ఏజింగ్ చేయగలుగుతాను? I may release ఒక వన్ టూ రింకిల్స్ తీసేయగలుగుతాను, కానీ how can I optimize his total performance of the body?
So ఇలాగ ఇప్పుడు అది మరి చాలా ఆప్షన్స్ వచ్చాయి ఈ మాలిక్యూల్స్, కొత్త కొత్త మెడికేషన్స్ తోటి మనం లాంగివిటీ ఎక్కువ అవుతుందా?
Yeah,
Because already మనకి గతంతో పోలిస్తే average age person is living చాలా పెరిగింది. వాళ్ళు quality of life life improve అవుతుందా?
longevity is all about living without disease. It's not about length of stay. ఒకటి ఇంపార్టెంట్ కాదు, అది పెరుగుతుంది ఎట్లాగో. Because ఒక్కసారి మనం మన డిఎన్ఏ రిపేర్ స్టార్ట్ చేసామంటే ఇంటర్నల్ గా విత్ మెడికేషన్స్ తోని, natural you live longer, because D N A is a fundamental thing. మీకు ప్రోటీన్ ప్రొడ్యూస్ అంతా అక్కడి నుంచి వస్తుంది.
అవును.
So once body start repairing and reducing inflammation, దాంతో మీరు లాంజివిటీ పెరుగుతుంది, ఏజ్ పెరుగుతారు, ఏజ్ ఎక్కువసేపు ఉంటారు. This number two, quality of life improve.
ఉమ్, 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 ఉమ్.
మీకు డిసీజెస్ ఉండవు. You're non diabetic, non hypertensive, you don't need to go to hospital.
అవి ఏవీ లేకుండా హైపర్ టెన్షన్ లేదు, డయాబెటీస్ లేదు, ఇంకా ఏ విధమైన హార్ట్ డిసీజ్ లేదు, ఏమీ లేదు. కానీ ఒక పది పన్నెండు కిలోలు ఎక్కువ ఉన్నారు వెయిట్, ఏం చేస్తారు?
లైఫ్ స్టైల్ అండి, సింపుల్. ఏదో మీ మీ ఒక్కసారి మీ పొద్దు నుంచి మీరు ఏం చేస్తున్నారు చూస్తే, ఒక టూ డేస్ ఆఫ్ మీ లైఫ్ చెప్తే నేను మీకు చెప్పేస్తాను మీకు ఎక్కడ తప్పు.
లైఫ్ స్టైల్. ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయని చె- ఆ.
అది మీకు తెలియకపోవచ్చు ఒకసారి. ఒకసారి మనం మనం అబ్జర్వ్ చేసుకోం. Probably I may might be missing something in my lifestyle. నా పక్కన వాళ్ళు చూడగలుగుతారు దాన్ని. Just if I see your me day schedule చూసి చెప్పేస్తాను.
కానీ దానికి దానివల్ల I think మీరు అన్నట్టు ఒక రెగ్యులర్ డిసిప్లిన్డ్ కమిటెడ్ యాటిట్యూడ్ ఉంటేనే నిజంగా బాడీని టెంపుల్ లాగా చూసుకునే అవకాశం వస్తుంది. అంటే మన సినిమా యాక్టర్లు అవ్వకపోవచ్చు, బట్ అందరికీ లైఫ్ అంత ప్రెషియస్ కదా.
బాగుండడానికి సినిమాకి సినిమా యాక్టర్స్ అవసరం లేదు. Anybody can look good.
అవసరం లేదు. అలాగే డాక్టర్ హరి గారు, స్ట్రెస్ అనేది ఎంత పెద్ద డెటరెంట్ ఇప్పుడు మనకి, ఆ, అంటే to for healthy life stress ఎంత మనకి కబ్జా చేసి మన మైండ్ మీద, మన బాడీ మీద ఇబ్బంది పెడుతుంది అంటారు?
మీ స్పాట్ లైట్ ఉంది కాబట్టి ఇప్పుడు మీ మీద, and you're you're measured every day. Me performance measure ఉంది, మీ మార్కెటింగ్, మీ టీమ్ మెజర్మెంట్ ఉంది. Every month you're measured. So stress ఖచ్చితంగా ఉంటుంది. స్ట్రెస్ కార్టిజాల్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇంక్రీజ్ చేస్తుంది. కార్టిజాల్ రాగానే బాడీలో shifting of fat and muscle, muscle loose అవుతుంటుంది, ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ పెరిగిపోతూ ఉంటుంది. సో సింపుల్, మీరు without addressing stress in some form, chronic stress ఉంటుంది, అది అడ్రస్ చేయకుండా you cannot reverse this body composition.
Hmm.
మీ బాడీలో విజరల్ ఫ్యాట్ పోదు అండ్ మీ మజిల్ ఇంప్రూవ్ కాదు. It has to be addressed in some form. Sometimes అవసరమైతే యాంగ్జైలైటిక్ డ్రగ్స్ తీసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. Stress in what kind of stress? Mental stress అనుకోండి, we have to address it either counselling or medication or yoga if you can, or meditation. One of it has to be resort.
అంతే.
సోర్స్ అడ్రస్ చేయాలి. లేదు, your stress is because of certain chronic pain అనుకోండి, your back pain వస్తుంది, it has to be addressed.
Hmm. అంతే కదా.
Some anything will lead to change in your homeostasis, increase your inflammation, cortisol, and reduce your me disturb your body composition.
So మొత్తం అంతా కూడా అక్కడి నుంచి మొదలయ్యి మొత్తం అంతా బయటకు వచ్చేసరికి the outer faces obesity, wrinkles, ఒక ఫాగీ, ఒక స్లగ్గిష్ లుక్, ఒక ఎనర్జీ లేకపోవడం, చైతన్యం లేకపోవడం మనిషిలో.
అన్ని సైకిల్స్ we are ప్రతి సెల్ బాడీలో అన్ని ఇంటర్ కనెక్టెడ్. ఒకటి ఫంక్షన్ బాగుంది, ఒకటి ఫంక్షన్ బాగాలేకుండా ఉండదు.
అంతే కదా.
You are ఒక సింగిల్ బీయింగ్, సింగిల్ పీస్ మీరు. మనం ఏంటంటే నా ఏలు బాగుంది, you may look different, but it is functioning as a single unit.
మీరు చాలా లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసి ఉంటారు హరికిరణ్ గారు. మీరు చాలా ఛాలెంజ్గా టేకప్ చేసిన ఒక స్టడీ ఏమన్నా, మీరు చాలా ఫుల్ఫిల్డ్ ఫీల్ అయిన ఒక కేసు, మీ దగ్గరకు వచ్చి నిజంగా మార్పు, outer and inner change feel అయ్యి హ్యాపీగా వెళ్ళిన వాళ్ళ గురించి చెప్పండి.
రీసెంట్గా ఒక ఒక మెటబాలిక్ ఇష్యూ వల్ల ageing kick start early start అయింది ఒక అబ్బాయికి.
ఆ.
Thirty two to thirty twenty three twenty five to thirty years అబ్బాయి, he's looking like forty five.
అవును, అంత అంత తేడా.
సమ్ డిజార్డర్.
డిజార్డర్ ఉంది కాబట్టి, ఓకే.
డిజార్డర్ డిజార్డర్ కేసెస్ ఇవన్నీ కూడా. సో వాళ్ళే they they'll be most happiest. పాపం పెళ్లి కాలేదు and he's really stressed and people are asking uncle మీకు అనే అనే పాపం ఏజ్ సింగిల్ రాగిల్ అయిపోతున్నాయి. తనని we we took as a challenge case. తను పాపం ఏదో బొటాక్స్ వాటి కోసం వచ్చాడు, ఏమైనా చేస్తారా ఫేస్ కొంచెం అని ఏదో ఇంటర్వ్యూ చూసి. Is nothing to do with Botox. We address his all the components ఎక్కడెక్కడ ఉన్నాయి. We change his diet, change చేసాం. We given certain anti inflammatory medications. He's not obese లక్కీగా. తర్వాత we started doing some skin treatments later. ఒక త్రీ మంత్స్ తర్వాత ఫస్ట్ మొత్తం బాడీని రెగ్యులేట్ రెగ్యులేట్ చేసి, ఇన్ఫ్లమేషన్ తగ్గించి, డిఎన్ఏ రిపేర్ సీక్వెన్స్ కి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి, then we started looking at skin. I think we took six months అండి. అట్లీస్ట్ ఒక ten to fifteen years we made him look younger.
తగ్గిపోయాడు. ఎలా అతను ముందు ఎలా ఉన్నాడు? చాలా కుంగిపోయి ఉన్నాడా?
ఏ అంటే ఏజ్డ్, సాగి స్కిన్, స్కిన్ అంతా రింకిల్స్ వచ్చేయడము, హైడ్రేషన్ లేదు స్కిన్ లో, skin is not able to hold water, wrinkles వచ్చేసాయి.
బాధపడ్డాడా? More emotion.
బాధపడడం అంటే అసలు there's no way of surviving for him. బాధపడడం ఏంటి అసలు పాపం? He has nothing else. రోజు మాస్క్ పెట్టుకుని తిరుగుతుంటాడు పాపం వాడు. We could able to remove his mask to make him made him confident. ఇలా ఉంటాయండి, ఇలాంటి చాలా కేసెస్ ఉంటాయి క్లినికల్ కేసెస్ లో.
What Important thing in life అండి టు వెయిట్ ని రెగ్యులేట్ చేసుకోవడం. కేవలం ఆరోగ్యం కాదు, మానసిక ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి కూడా సెల్ఫ్ ఎస్టీమ్ కి ఇది.
Very important, true.
Apart from that, of course, మీరు మీరు చేసే ప్రొసీజర్స్ అన్ని you do mainly body internal correction తో పాటు ఎక్స్టర్నల్ కూడా మీరు కరెక్ట్ చేస్తూ తీసుకెళ్తారు.
ఎక్స్టర్నల్ కూడా చేస్తాం. యా యా ప్లాస్టిక్ సర్జన్ కాబట్టి మన మన వర్కే అది అసలు.
ఉమ్. ఇలా ముక్కులు వంకర పోవడాలు, యాక్సిడెంట్ కేసెస్ కూడా మీరు చేస్తారా?
Routine, that's a part of rhinoplasties, lip surgeries, breast corrections, body corrections, body reshapings, ఇదంతా part of our but this.
రొటీనా this thing? కానీ ఎక్కడో ఇప్పటికి కూడా కొంచెం ప్లాస్టిక్ సర్జరీ అనగానే కొంచెం డబ్బున్న వాళ్ళ కోసం వ్యానిటీ ఇది, ఆ ఏముందిలే ఆత్మ చైతన్యం నిత్యంగా ఉండిపోతుంది, శ- శరీరం కాదు కదా, ఈ- ఈ- ఇవన్నీ చెప్పేవాళ్ళు ఉంటారు. So how do you deal with all that?
మరి అట్లా ఒక నిజంగా ఆత్మ అనుకుంటే డైరెక్ట్ గా సన్యాసం ఎర్ర కాషాయం వేసుకుని వెళ్ళిపోవచ్చు, ఇక్కడ అవసరం లేదు ఇంకా.
అంటే కాబట్టి సమాజంలో ఉంటే ఎప్పుడు
అంటే see, plastic surgery is no more myth అండి. ఒకప్పుడు ఉండేది అది. It is now the science is evolved.
అదే.
It is just not a knife or not a needle. Our understanding of the human body is changed today.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం బాడీని మాలిక్యులర్ లెవెల్లో అర్థం చేసుకోగలుగుతున్నాం. So construction now is starting from your internally and coming to externally.
అంతే.
ఎక్స్టర్నల్ నుంచి ముందే మనం ట్రై చేసేవాళ్ళం. Now it's a combination of both
ఇప్పుడు ఇంటర్నల్ నుంచి రీఇంజనీర్ చేసి రీకన్స్ట్రక్ట్ చేసి పై బయట నుంచి కూడా చేసి
and simultaneous గా we we సో that your మనం ఇచ్చిన లుక్ ని మెయింటైన్ చేయగలుగుతారు బాడీ,
కొంతమంది యాక్టర్స్ అయితే గుర్తుపట్టలేకపోతున్నాం అండి, అంత మార్పు చూస్తున్నాం వాళ్ళలో.
పాజిటివ్ నెగిటివ్.
ఆబ్వియస్లీ పాజిటివే అంటే, but I think I don't know Shilpa Shetty, Aishwarya Rai వీళ్ళందరూ ఎంతవరకు they access plastic surgery అని. సో మీకు తెలిసినంత వరకు what you
nose అసలు మీరు నోస్ చేయలేని చేయని యాక్టర్స్ అయితే లేదు.
అందరూ
Ninety percent I would say, ninety percent some correction fundamental కదా నోస్.
ముక్కు అవును
లిప్స్ జనరల్ గా ఆగ్మెంట్ చేసుకుంటారు. Certain amount of breast work ఉంటుంది పోస్ట్ లాక్టేషన్ కానీ పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం మినిమల్ బ్రెస్ట్ వర్క్ ఉంటుంది. సమ్ బాడీ షేపింగ్ కరెక్షన్స్ ఉంటాయి. I think this is kind of normal for any other any any actors అండి.
Any actress, ఎనీబడి
ఈవెన్ మిడిల్ టుడే ఈ రోజు మనకున్న దాంట్లో కూడా చాలా మందిలో ఏదో ఒక సర్జరీ రిక్వైర్మెంట్ ఉంటుంది.
అంతే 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 course
అంటే they feeling concerned about it, వాళ్ళకి అది కన్సర్న్ ఉంటే సెల్ఫ్ ఇమేజ్ కదా ఇక్కడ.
అంతే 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 కదండి finally.
If you're able to accept yourself, nothing is required.
And of course hair అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
అసలు అది no discussion
Hundred percent I think hair transplant చేసేది మీరు ఒక్కరే అని అని విన్నాను.
లే ఉన్నారు.
చాలా తక్కువ మంది ఉన్నారు.
But yeah, we we do. అంటే వి మన దగ్గర ఏంటంటే we take anywhere in the body to anywhere body మొత్తం ఎంటైర్ బాడీలో ఎక్కడ సోర్స్ చూపించినా తీసుకుంటాం.
తీసుకుని you can transplant hair.
Back to back to scalp.
పెరుగుతుందండి నిజంగా
పెరుగుతుంది, బట్ అదే డోనర్ బట్టి, quality donor.
donor quality of the this thing.
నాకు మీరు మంచి క్వాలిటీ ఇస్తే అవుట్కమ్ క్వాలిటీ ఉంటుంది.
ఎన్ని అంటే దేవుడు చేసిన బొమ్మలు మనుషులు అంటారు. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జన్స్ మళ్ళీ మనుషుల్ని రీఇంజనీర్ చేసి రీకన్స్ట్రక్ట్ చేసి రీస్కల్ప్ట్ చేస్తున్నారు. I mean all kudos to medical technology. ఇందులో రోబోటిక్స్ ఏమైనా వచ్చాయండి ఈ మధ్య?
ఇప్పుడు ఇంకా ఈ ఇయర్ ఇప్పుడు అనాలిసిస్ వరకు ఉన్నాయి. అంటే మీ moment we put your picture, it analyze your facial skeleton, ఎట్లా ఫేషియల్ ఏజింగ్ ఎట్లా వస్తుంది, what problems you will be facing అని వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఈ కమింగ్ వన్ టూ ఇయర్స్ లో ఇంకా మోర్ ఏఐ బేస్డ్ టెక్నాలజీస్ వస్తున్నాయి. అసెస్మెంట్ లో మీ బ్లడ్ నుంచి మీరు కరెంట్ బయాలజికల్ ఏజ్ ఎట్లా ఉంది ఇప్పుడు, మీ పాస్పోర్ట్ ఏజ్ ఎంత, ఒరిజినల్ మీ సెల్స్ ఏ ఏజ్లో ఉన్నాయి, how can we reverse them?
అవన్నీ తెలుసుకోవడానికి మార్గాలు వచ్చేసాయి.
వచ్చేసేయండి, is they are available already.
So అయితే we're moving towards a very ఇంకా young
Healthy healthy world.
Healthy and young world.
Healthy world.
అంటే నిజంగా వయసు పరంగా అరవై డెబ్బై దాటిపోయినా ఫీలింగ్ అండ్ ఇంటర్నల్ ఫీలింగ్ తో పాటు ఎక్స్టర్నల్ అపియరెన్స్ కూడా ముప్పై నలభై దాకా మార్చుకునే అవకాశాలు, వెసులుబాటు మీలాంటి నిపుణులు, ఎక్స్పర్ట్స్ క్రియేట్ చేస్తున్నారు.
మార్చుకోవచ్చు. సైన్స్.
గ్రేట్ అండి, వండర్ఫుల్.
Thank you.
SumanTV ప్రేక్షకులకి valuable advice, how to keep the skin healthy, body healthy, thoughts healthy overall గా.
హైడ్రేట్, వాటర్.
ఎన్ని తాగాలి? ఒక ఇప్పుడు ఇప్పుడు చెప్పారు కాబట్టి అర్జెంట్ గా తాగేస్తాను నేను.
మీరు బాడీ అడగకుండా తాగండి.
వాటర్.
ఆ.
ఒక ఈ బాటిల్తో ఎన్ని ఎన్ని బాటిల్స్ తాగొచ్చండి రోజుకి?
అది త్రీ హండ్రెడ్ ఎంఎల్ అనుకుంటా కదా?
ఆ,
మేబీ అట్లీస్ట్ ఒక Hmm.
పది. రోజుకి పది చాలు కదా?
Depends on the workout. మీరు ఎక్స్ట్రీమ్ వర్కౌట్ చేస్తే పడుతుంది. సమ్మర్లో కొంచెం ప్లస్ మైనస్.
రైట్ రైట్
స్లీప్, నిద్ర లేవకుండా, డిస్టర్బ్ అవ్వకుండా స్లీప్. రోజుకు ఒక thirty minutes sunlight.
Exercise.
Sunlight and exercise and Exercise చాలండి.
Sunlight, exercise.
ఈ ఫోర్లో మీరు you're able to Food, eat eighty percent of your appetite.
Food food అంతే.
అంతే, ఎయిటీ పర్సెంట్. మీకు అన్ని బ్లూ జోన్స్ లో ఉండే వరల్డ్ లో ఉండే ఫార్ములా అంతా ఇదే. They never burp ఉండదు. ఆకలి కొంచెం ఉన్నప్పుడే ఆపేయాలి.
ఆపేస్తారు. ఇంకా కొంచెం ఉంటే బాగుండు అన్నప్పుడు ఆపేయాలి.
ఆ లాస్ట్ మీల్ అంత. మీరు ఇంకా ఇంకో రెండు సర్వింగ్స్ ఉన్నప్పుడే.
ఓమాడా టూ మీల్స్ డేయా, త్రీ మీల్స్ డేయా?
టూ మీల్ is preferable మన ఇండియన్ కండిషన్స్ లో. మీరు చేయగలిగితే OMAD excellent option. But OMAD long term చేసినా కూడా మళ్ళీ దేల్ గెయిన్ వెయిట్. ఎప్పుడు తిన్నా మళ్ళీ వెయిట్ పెరుగుతారు. టూ మీల్స్ చేసుకుని once in while cheat days చేయాలి. Cheating is important because body has to get confused. Two meals cheating, at least twice a month fasting.
ఈ పాయింట్ చాలా బాగుంది, body has to get confused. అంటే మీరు దాని మెటబాలిక్ ప్యాటర్న్ సెట్ చేశారు, సెట్ అయ్యే లోపల మళ్ళీ దానికి జలక్ ఇవ్వాలి.
ఇవ్వాలి, లేదా it get it get used to it. ఇంకా మీకు అది నెక్స్ట్ మీల్ ని ఫుల్ ఫ్యాట్ చేసేస్తుంది. ఎందుకంటే you're adjusted for the, let's minimal calories adjust చేశారు కదా, సెకండ్ మీల్ కి మొత్తం మొత్తం ఫ్యాట్ కన్వర్ట్ చేసేసుకుంటుంది.
అదే అర్థమైంది. కాబట్టి ఆ జాగ్రత్తలు, ఆ తెలివితేటలు ఉండాలి. అన్నిటికంటే ఎక్కువ
మీ body is more intelligent than you, so
అంటే body is more intelligent. Fabulous అండి. యా, డాక్టర్ హరికిరణ్ గారు, I mean, చాలా engaging and very useful conversation ఇది. ఎందుకంటే ఫండమెంటల్స్ మన ఫుడ్ దగ్గర, మన హ్యాబిట్స్ దగ్గరే. అక్కడి నుంచే మన ఆరోగ్యం, మన ఆనందము, మన అందము అన్ని కూడా అక్కడే ఉంటాయి. కాబట్టి అక్కడ రెక్టిఫై చేసి ఆ తర్వాత ప్లాస్టిక్ సర్జరీలు వాటిని ఎన్హాన్స్ చేయడానికి చేసుకోవడం అవసరం.
True. Yes.
So all kudos to the latest technology and developments and great work. Thank you so much అండి.
Thank you so much.
Yeah, నమస్తే.
Thank you.